నెల్లూరు జిల్లా వింజమూరు మండలం జనార్దనపురం గ్రామంలోని పాఠశాల ఉపాధ్యాయుడి తీరుపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీచర్ ఆవుల రాజు తరచూ సెలవులు పెడుతున్నారని చెబుతున్నారు. అంతేకాకుండా మండల విద్యాశాఖ అధికారి కార్యాలయంలో పనిచేసే అటెండర్ను పిలిపించి విద్యార్థులకు పాఠాలు చెప్పిస్తున్నారంటూ మండిపడుతున్నారు. ఇక నెలలో కేవలం 10 రోజులు మాత్రమే ఉపాధ్యాయుడు స్కూల్కి వస్తున్నాడని విద్యార్థుల తల్లిదండ్రులు చెబుతున్నారు. ఇక ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఎంబీ వస్తాయంట, అది చూస్తున్నా అందుకోసం. బయట ఉండిపోతా.
78. 78.
ఈ సంవత్సరం తీసుకో నెట్ ఉంది జనవరి నుంచి.
జనవరి నుంచి.
మా జనార్దనపురము. మా స్కూల్లో పూర్వం 100 మంది విద్యార్థులు ఉండేవాళ్ళు. ఇప్పుడు కనీసం ఇద్దరు ముగ్గురు లేకుండా పోయారు. ఏరే దూరం స్కూళ్ళకి వ్యాన్ ఫీజులు పెట్టుకొని ఎలా సరిగా రావట్లేదు. ఇక్కడికి వచ్చినా కానీ కొంచెం ఆదరేసుకొని వెళ్ళిపోతున్నారు.
ఉమ్, ఉమ్,
టైం టైం టు ఉండలేరు.
ఉమ్. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నారా?
నలుగురు సార్లు టయానికి రావట్లేదు, స్కూల్ సరిగా చెప్పట్లేదు.
నలుగురు పిల్లలు ఉన్నారా? ఉమ్,
అందువల్ల మేము ఇంకా వ్యాన్ ఫీజు కట్టుకొని కూడా సంవత్సరానికి 25,000 పెట్టుకొని అక్కడికి పంపించాల్సి వస్తుంది.
ఉమ్. ఈరోజు సార్ వచ్చాడా?
మేము చూడలే, ఉదయం రాలేదంట.
ఇక్కడ స్కూల్లోకి సార్ వచ్చాడంట. రోజు వస్తాడా రాడా?
వస్తాడు, ఆదరేసుకొని ఉంటాడు, అటు ఇటు ఉంటాడు.
ఆ, అంతే.